అందరికీ నమస్కారం. మొన్న తెలంగాణలోని హైదరాబాద్లో మహాన్యూస్పై జరిగిన నిరసన, అవును ఇప్పుడు మనం నిరసననే మాట్లాడాలి. జరిగిన నిరసన ఆ కార్యక్రమంలో పాల్గొన్న 14 మంది వ్యక్తులకు తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇంకా ఏమేం షరతులు విధించారో ఏవో అవి నాకు తెలీదు, బట్ బెయిల్ అయితే వచ్చింది. 14 మందికి బెయిల్ అయితే వచ్చింది. ముందుగా ఒక డిస్క్లైమర్ అండి, నాకు న్యాయ వ్యవస్థపై సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది. ప్రతి ఒక్క భారత పౌరుడికి కూడా ఉండాలి, అది మన బాధ్యత. న్యాయ వ్యవస్థలు పనిచేసేది మన కోసం. అలాగే ఇంకొక డిస్క్లైమర్ కూడా, భారత న్యాయ సంహిత అంటారే తప్పితే తెలంగాణ న్యాయ సంహిత, ఆంధ్రప్రదేశ్ న్యాయ సంహిత అనరు. ఉన్న విషయాన్ని మనం మాట్లాడుకుందాం. భారత న్యాయ సంహిత అంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఏవైతే లీగల్ మనకు ఆ రూల్స్ ఉంటాయో అన్నీ కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఒకేలాగుంటాయి. మీ రాష్ట్రంలో ఒకలా, మా రాష్ట్రంలో ఒకలా, ఇంకొక రాష్ట్రంలో ఒకలా ఉండదు భారత న్యాయ సంహిత. ఇది కూడా ఒక డిస్క్లైమర్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసేటప్పుడు దాన్ని మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ రెండు ఇన్సిడెంట్లు అండి. తెలంగాణలో మహా న్యూస్ ఆఫీస్పై చేసిన నిరసనలో కారు అద్దాలు ధ్వంసమయ్యాయి, డోర్లు పగిలిపోయాయి, అద్దాలు పగిలిపోయాయి. వారికి బెయిల్ వచ్చింది. So whatever judges say we have to accept it. And ఇంకొక వ్యక్తి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి అరెస్ట్ అయిన వితిన్ 2 అవర్స్ అతనికి బెయిల్ వచ్చింది. Again whatever judges say we have to accept it. ఆంధ్రప్రదేశ్లో చూస్తే దాదాపు 250 మంది సోషల్ మీడియా కార్యకర్తలపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలపైన కేసులు నమోదయ్యాయి. నాకు తెలిసి అందులో చాలామందికి రిమాండ్ విధించారు కోర్టు వారు. సో వాటిని కూడా యాక్సెప్ట్ చేస్తాం. అంటే ఎక్కడ ఈ తేడా వస్తుంది? మరీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక డిబేట్ నడుపుతూ ఆ డిబేట్లో ఒక వ్యాఖ్య కూడా చెయ్యని ఒక యాంకర్ని, ఏ ఛానల్ అయినా కానీలేండి, నేను చెప్పేది కొమ్మినేని గారి గురించి, సాక్షి టీవీలో ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయలేదు, నవ్వారని చెప్పేసి వారిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఆ విషయాన్ని మన హైకోర్టు కూడా తప్పు పట్టింది. నవ్వితే ఎస్సీ ఎస్టీ కేసు పెడతారా, బుద్ధుందా అని చెప్పేసి చివాట్లు పెట్టింది. కానీ వెంటనే రిమాండ్ విధించారు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి. వారు హైకోర్టుకు వెళ్ళి అక్కడ అపీల్ చేసుకుంటే, మేము కూడా నవ్వుతాము, కొన్ని కొన్ని జడ్జిమెంట్ల విషయంలో మేము కూడా నవ్వుతాము అంటే మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారా అని సుప్రీంకోర్టు జడ్జిలు మాట్లాడినట్లు మనం కూడా మీడియాలో చూసాము. వెంటనే బెయిల్ గ్రాంట్ చేశారు. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, తెలంగాణలో 2 ఇన్సిడెంట్లలో రిమాండ్కు వెళ్లకుండా బెయిల్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఇలా కేసు పెట్టడం, అలా రిమాండ్ పంపించడం, ఇలా కేసు పెట్టడం, అలా రిమాండ్ పంపించడం, ఎక్కడ తేడా జరుగుతుంది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇక్కడ మళ్ళీ ఒకటే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, భారత న్యాయ సంహిత అంటే చట్టాలు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఒకే రకంగా అమలవుతాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మరి పచ్చ మీడియా వాళ్ళు హైప్ చేసి దాన్ని విపరీతంగా జనాల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు విపరీతంగా చెప్పడం వల్ల వారు జడ్జిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా, మనం ఒకసారి ఆలోచన చేయాలి. కొమ్మినేని గారి విషయంలో అయితే అండి, చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా నవ్వుకున్నారు. ఆయన ఒక యాంకరు, ఆయన ఏమీ అనలేదు, ఆయన నవ్వాడు. అతన్ని జైల్లో పెట్టడం ఏంది, ఎస్సీ ఎస్టీ కేసు అప్లై చేయడం ఏందని చెప్పేసి రాష్ట్రంలోని పెద్దలు ప్రతి ఒక్కరూ అది హాస్యాస్పదం అని చెప్పి నవ్వారు. తెలంగాణలో ఒక టీవీ ఛానల్ నడుపుకుంటున్న మహాన్యూస్ వంశీ డైరెక్ట్గా క్యారెక్టర్ అసాసినేషన్స్ చేస్తూ, తెలంగాణ వారిని అగౌరవపరుస్తూ విపరీతంగా తమ్నేల్స్ పెట్టాడు. అతను ఇంతవరకు అరెస్ట్ కాలేదు. అతని పైన కూడా కంప్లైంట్ ఇచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు, అతను ఇంతవరకు అరెస్ట్ కాలేదు. ఇక్కడ కొమ్మినేని గారు నవ్వినందుకు అరెస్ట్ అయ్యి రిమాండ్కి వెళ్తే సుప్రీంకోర్టు వాళ్ళు బెయిల్ ఇవ్వండి అని చెప్తే వారికి బెయిల్ వచ్చింది. అంటే తేడా ఎక్కడుందన్నదే నాకు ఇంతవరకు అర్థం కావట్లేదండి. ఎక్కడ తేడా ఉంది అంటే న్యాయ కోవిదులు వారు చేస్తున్న పోరాటంలో తేడా ఉందా, లేకపోతే ఆ ఇంటెన్సిటీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో తేడా ఉందా, ఎక్కడ తేడా ఉంది, లేకపోతే ఎవరైనా వ్యవస్థల్నే మేనేజ్ చేస్తున్నారా, ఎక్కడ తేడా ఎందుకు వస్తుంది? ఇప్పుడు రెండు మీడియా హౌస్లే అండి. మహా న్యూస్ ఒక మీడియా హౌస్, చాలా చిన్నది సాక్షితో కంపేర్ చేసుకుంటే. సాక్షిలో డిబేట్లో ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ ఎవరైనా డిబేట్కి వచ్చి కూర్చుంటారు. ఆయనకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన జర్నలిస్ట్ కాబట్టి వారికి అర్హత ఉందని చెప్పేసి ఆ డిబేట్లో కూర్చోబెట్టారు. వారు ఏదో మాట్లాడారు, వారు మాట్లాడింది కూడా గణాంకాలు చూపిస్తూనే మాట్లాడారు, ఒక సర్వే చూపిస్తూ మాట్లాడారు. కానీ చెప్పే విధానంలో కొంచెం ఆ మూమెంట్లో ఎందుకు అతను చెప్పాడు కానీ అది తప్పు, అందరూ ఖండించారు. కొమ్మినేని గారు కూడా నవ్వారు, కానీ అంటే ఏది ఆ విషయం పైన నవ్వలేదు. వద్దొద్దు బాబు, మీరు ఇట్లా మాట్లాడితే మీ మీద కూడా రేపు దాడి జరుగుతుంది సోషల్ మీడియాలో అన్నట్లు ఆ విషయంలో నవ్వారు అంతే. వారించారు కూడా, కొమ్మినేని గారు వారించారు, వద్దొద్దు మీరు అట్లా మాట్లాడొద్దు, నవ్వుతూనే మీరు అలా మాట్లాడితే రేపు మీ మీద కూడా దాడి జరుగుతుందని. కొమ్మినేని గారు వారించినందుకు నవ్వినందుకు అతనిపైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేసి వారిని జైల్లో పెట్టారు. సుప్రీంకోర్టు ఇమ్మీడియట్గా బెయిల్ ఇచ్చిన 2-3 రోజులైతే జైల్లో ఉన్నారు. ఇక్కడ గత సంవత్సర కాలంలో మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే వాళ్ళపైన ఏదైనా కేసు పడితే ఇంకా డైరెక్ట్ అత్తారింటికి పోయినట్టు జైలు పోవడమే. రా రిమాండ్కు పో, రా కోర్టు ముందు నిలబడు, రిమాండ్కు పో, రా రిమాండ్కు పో.
ఇక్కడ ఒకటైతే నేను చెప్పగలనండి, నేను గమనిస్తున్న వాటినే నేను మాట్లాడుతున్నాను, ఎక్కడ సొంత ఒపీనియన్స్ అయితే మనం మాట్లాడట్లేదు. సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా అండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వైపు నుంచి తిడుతూ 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 ఉంటే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఇట్లుండి, అన్నా మీరు తిట్టండి అన్నా, మేము భరిస్తామన్నా, మీరు ఏమైనా మాటలు అనండి అన్నా, మా నోట్లోంచి ఒక మాట కూడా రాదన్నా, మీరు ఎన్ని తిట్టినా కానీ మేము పడతామన్నా అని చెప్పేసి వాళ్ళు సైలెంట్గా ఉన్నారా? ఒక్కసారి రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నా, ఆలోచించండి, వారు సైలెంట్గా ఉన్నారా? నిన్నగాక మొన్న అండి, ఒక సిస్టర్, మా సిస్టర్, మా శ్రేయోభిలాషి నాకు ఫోన్ చేసి, నేను గమనిస్తున్నాను ప్రదీప్, కింద అన్ని కామెంట్స్ చదువుతాను, ఈ మధ్య మన ఛానల్ కింద కూడా చెడ్డ చెడ్డ కామెంట్స్ పెడుతున్నారు ప్రదీప్ అని చెప్పేసి నాకు ఒక సోదరి ఫోన్ చేసి చెప్పింది. నేను ఒకటే చెప్పాను, ఇవి కామనక్క, ఈరోజు కొత్తగా ఏం పెట్టట్లేదు, అమ్మనా బూతులు తిడుతూ పెడతారు, ఇంట్లో వాళ్ళను వాళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తూ పెడతారు, అది వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్యాక. కనీసం నేనైతే మాట్లాడలేదు కదండి, వాళ్ళు నన్ను అన్ని తిడుతున్నా నేను ఒక మాట కూడా ఎక్కడ కూడా రిప్లైలో కానీ, వీడియోల్లో కానీ, నా మెసేజెస్లో కానీ, నా పోస్టులో కానీ ఒక చెడ్డ మాట మాట్లాడలేదు కదండి. మరి నన్ను ఎందుకు తిడుతున్నారు? వాళ్ళు చెప్పారు, ఇలా మీరు ఆ తిట్టేటివన్నీ కూడా చూపించి ఒక వీడియో చేయండి అంటే నాకే గలీజ్గా అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళని ఎక్స్పోజ్ చేయడం ఎందుకు, ఆ పిల్లగాళ్ళని ఎక్స్పోజ్ చేయడం ఎందుకు, తిడితే ఇంకా వాళ్ళ కర్మకు వాళ్ళనే వదిలేద్దామని నేను కూడా వదిలేసాను. సోషల్ మీడియా కేసులు మాత్రం అవి నాకు సమ్మతం కాదండి. తెలుగుదేశం వాళ్ళు బూతులు మాట్లాడతారు, జనసేన వాళ్ళు మాట్లాడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రిప్లై ఇస్తారు. అందులో ఎవరు మొదలుపెట్టినారని మళ్ళీ ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాబట్టి నేను తెలుగుదేశం వాళ్ళను లేకపోతే జనసేన వాళ్ళను నేను బ్లేమ్ చేయట్లే. కోడి ముందా గుడ్డు ముందా అంటే చెప్పలేం. కానీ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద 250 మంది మీద 500 కేసులు పెట్టడం, పెట్టిన కేసులన్నింటినీ యాక్సెప్ట్ చేయడం, వారిని కోర్టు ముందు ప్రవేశపెట్టడం, వారికి రిమాండ్ విధించడం. ఇక్కడ తెలుగుదేశం జనసేన వాళ్ళ గురించి మనం కేసులు పెడితే ఒక్క కేసును కూడా తీసుకోకపోవడం, ఒక ఎఫ్ఐఆర్ కూడా కట్టకపోవడం దేనికి సంకేతం అండి? న్యాయ వ్యవస్థను అపహాస్యం చేయడమే కదండి, చట్టాన్ని మన చేతిలోకి తీసుకోవడం కాదా? ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు ఆలోచించాలి. నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నేను చెప్పట్లేదండి, జనరల్గా మీరు ఆలోచన చేయండి. 250 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిడుతుంటే జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఇట్లా చేతులు కట్టుకొని అన్నా తిట్టన్నా, అన్న బాగా తిట్టన్నా, మేము అధికారంలోకి వచ్చినా మేము పడతామన్నా అని వాళ్ళు మాట్లాడతారండి? వాళ్ళు భయంకరంగా తిట్టారు, భయంకరంగా అసలు జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని, అవినాష్ రెడ్డి గారిని ఒక బెడ్ మీద ఇంకా చెప్పుకుంటేనే దారుణం అండి. పెట్టి ఏదో మార్ఫింగ్ పిక్చర్లు పెట్టి అండర్వేర్లలో వాళ్ళు ఉన్నట్లు చూపిస్తూ వాళ్ళు ట్రోల్ చేసి సునకానందం పొందారండి. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. బాధేస్తుంది. నేను చెప్తున్నాను కదండి, ఎవరు చేసినా తప్పే. నేను ఇది ఇప్పటికి ఒక 1,00,000 సార్లు చెప్పింటా, వద్దురా చెయ్యొద్దు, ఎవరు కూడా చెయ్యొద్దు అని. కానీ తెలుగుదేశం వాళ్ళపైన ఒక్కరిపైన కూడా కేసులు లేవండి. ఏ విధంగా చూడాలి? ఎందుకు ఈ వ్యత్యాసము? ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే ఎందుకు ఈ వ్యత్యాసం? మనము ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రమే మంది, మనం పరాయవాళ్ళం కాదు, మనం సోదరులమే. తెలంగాణలో ఒకలా, ఆంధ్రాలో ఒకలా ఎందుకు జరుగుతుంది? ఒక లా అంటే నేను లా గురించి మాట్లాడట్లేదు, తెలుగులో చెప్తున్నా ఒక లా అని. ఒక లా ఆంధ్రాలో ఒక లా ఎందుకు జరుగుతుంది? ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచన చేయండి, కళ్ళు మూసుకొని ఒక 2 నిమిషాలు ఆలోచన చేయండి. ఎందుకంటే మీ పక్క వీధి వాడో మీ పక్క ఊరు వాడో వాడు కూడా జైలుకెళ్ళి కష్టాలు అనుభవించవచ్చు. వాడు పాపం క్రికెట్ ఆడుకుంటూనో ఫ్రెండ్స్తోనో సరదాగా తిరగాల్సిన వాడు. ఇక్కడ ఇంకొక విషయం కూడా అండి, మీమ్స్ ట్రోల్స్ అవి కూడా కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే ఊర్లో ఊర్లో ఉన్న వాళ్ళే వాడు ఒక మీమ్ క్రియేట్ చేశాడు, నేను ఒక మీమ్ క్రియేట్ చేస్తానని చెప్పేసి సరదాగా కూడా చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి సాయంకాలం వచ్చేసి జనసేన వాళ్ళైనా తెలుగుదేశం వాళ్ళైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా క్రికెట్ ఆడడమో లేకపోతే ఇంకోటి గేమ్స్ ఆడడమో ఆడతారు పిల్లలు. వాళ్ళంతా ఫ్రెండ్సే. కానీ అరే నువ్వు మా నాయకుడి గురించి పెట్టావా, నేను మీ నాయకుడి గురించి అలా చేసిన వాళ్ళు. కానీ అందులో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే క్రికెట్ ఆడుకోకుండా సాయంకాలం వాళ్ళు జైల్లో కూర్చుంటారు. తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు అరే మనకు ఫీల్డర్ తక్కువ రా, మనకు బ్యాట్స్మెన్ తక్కువ అని వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎందుకు ఈ వ్యత్యాసం?